హలో అండి, బాగున్నారు అందరూ? Welcome back to our channel Eastmanjasmin-vlogs321. నేనండి మీ జాస్మిన్ని. ఏంటి ఇంత ఎర్లీ మార్నింగ్ చీకట్లో ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారు? అదేం లేదండి, కొంచెం చిన్న పని ఉంటే వెళ్తున్నాం అనమాట, అంతే ఏం లేదు. ఇప్పుడు టైం అయితే దాదాపు 4:30 అట్లా అవుతుంది. ఫుల్ చీకటిగా ఉంది. చీకటి మాత్రమే కాదు, చలి అయితే విపరీతంగా పెడుతుంది. అసలు అంతింత చలి కాదు, చాలా ఘోరంగా చలి పెడుతుంది. చాలా రోజుల తర్వాత ఇట్లా ఎర్లీ మార్నింగ్ చీకట్లో వెళ్ళడం అయితే జరుగుతుంది. కొంచెం పని ఉంది, అందుకోసమే దానికోసం అయితే ఇట్లా ఎర్లీ మార్నింగ్ అయితే వెళ్తున్నాము, అంతేలేండి, ఇంకేం లేదు. అయితే ఇక్కడ బెంగళూరులో మా నార్మల్ డేస్ అప్పుడే చలి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఈ చలికాలం అయితే ఇంకా అస్సలు పట్టలేనంత చలి అయితే పెడుతుందండి. ఈ చలికాలం, వింటర్ కాలం ఏ సీజన్ అనే కాదులేండి, ఎప్పుడైనా ఇక్కడ చలి పెడుతూనే ఉంటుంది. అది నార్మలే. ఇంకా 6-7 వరకు అయితే నాన్ స్టాప్గా పెడుతూనే ఉంటుంది. మేమైతే బస్ స్టాండ్కి వచ్చి చాలాసేపు తర్వాత వెయిట్ చేస్తే బస్సులు వచ్చాయన్నమాట. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ కదా, ఇంక అందరూ అప్పుడే అప్పుడే స్టార్టింగ్లోనే బస్సులు తీస్తా తీస్తా ఉన్నారు. ఇంకా ఏదో ఒక బస్సు అయితే దొరికింది. ఇంకైతే మేము బస్సు ఎక్కైతే వెళ్తున్నాం అనమాట. మేము వెళ్ళేసరికి 6:30 7 అలా అయిందిలేండి. చాలా అంటే టైం ఎక్కువనే అయింది. మేము ఇంకా అక్కడ నుంచి నడుచుకొని ఇంకా దాని వచ్చే వరకు అస్సలు బస్సు ప్రయాణం అంటేనే భయం వేస్తుంది. ఒకవేళ బస్సు ఎక్కితే ఇంకా మళ్ళీ కిందికి దిగుతామా అనేంత భయంగా ఉంది. ఎందుకంటే చూస్తూనే ఉన్నాం కాక గత 2 నెలల నుంచి బస్సు యాక్సిడెంట్లు ఎలా అవుతున్నాయో అసలు మాటల్లోనే చెప్పలేము, అలా అవుతున్నాయి బస్సు యాక్సిడెంట్లు. నిజంగా బస్సు ఎక్కాలంటేనే దడ పుడుతుంది. కనీసం లోకల్లో తిరగాలన్నా కూడా బస్సే ఎక్కాలండి. ఒకప్పుడు కనీసము ఏ దాంట్లో కూడా సేఫ్టీ అనేది లేదని. అది చూసారా పైన, అది మెట్రో అనమాట. పైన మెట్రో రైల్స్ అయితే వెళ్తాయి. అయితే నేను అనుకున్నాను, ఈ బస్సు ఎక్కినప్పుడల్లా నాకు ఈ మధ్య జరిగే బస్సు యాక్సిడెంట్లు చాలా బాగా గుర్తొస్తున్నాయి. ఇంకొక్కోసారి భయం వేస్తుంటుంది అవైతే నిజంగా. అందుకే కొంచెము ఇట్లా మా హస్బెండ్ చెయ్యి అయితే పట్టుకున్నాను. ఎందుకంటే నా చెయ్యి చాలా చల్లగా ఉందండి. ఎందుకంటే చలి విపరీతంగా పెడుతుందా, కొంచెం అట్లా ఆయన చేయి వేడిగా ఉందని పట్టుకున్నాను. అదేగాక ఇంకా మీకు తెలిసిందే కదా, బస్సు ఒకసారి ఎక్కితే కిందికి దిగుతామా అనేంత గ్యారెంటీ లేదు.
ఏమో ఏం చేసే కాదు. ఇంకా పని అంతా ముగించుకొని ఇంకా ఇంటికి వచ్చేసినాము. ఇంకా ఈ టైంలో ఇంకా దోశ వేసుకుందామని ఫిక్స్ అయినాము. ఇదైతే నేనైతే ఇన్స్టాంట్ అండి, ఏ నానబెట్టే పని ఉండదు, ఏం ఉండదు, నేనేం చేయను, నానబెట్టాల్సిన అవసరం లేదు, ఈ పిండి పులవాల్సిన అవసరము అంతకంటే లేదు. ఎట్లా అంటే చెప్తాను చూడండి. ఫస్ట్ నేనైతే ఇక్కడ 1.5 గ్లాసు బియ్యం అయితే పోసుకున్నాను. బియ్యం బాగా కడుక్కొచ్చుకోవాలా. ఏదో నార్మల్గా మనం రైస్ చేసుకుంటాం కదా, సేమ్ అలాగనే బియ్యం బాగా మంచిగా కడుక్కొని వచ్చి ఇంకా నేను వేసుకుంటున్నాను. ఇదైతే మినప్పాలు అనమాట. కొన్ని ఉన్నాయి ఇంట్లో, పర్వాలేదులే, కొన్ని ఉన్నా కూడా ఏం అసలు ఏం కాదులే అని చెప్పేసి వేస్తున్నాను. ఇది కూడా అంతే అండి, నేనేం నానబెట్టుకోలేదు, జస్ట్ ఊరికే కడుక్కొని నీళ్ళలో పెట్టుకొని ఇప్పుడే కడుక్కొని వచ్చి వేస్తున్నాను. ఇన్స్టాంట్ అండి, అప్పటికప్పుడు చేసుకుంటారు. చాలామంది అనుకుంటారు పుండి బాగా అది పులిస్తేనే కదా దోశలు మంచి టేస్ట్ వస్తాయని. అట్లా చేసుకున్నా కూడా మంచిగానే ఉంటాయి. ఒకవేళ టైం లేదు అనుకునే వాళ్ళు ఇట్లా ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు చేసుకున్నా కూడా మంచిగా వస్తాయి. ఏం ప్రాబ్లం అయితే ఏం లేనే లేదండి. చూసారా మంచిగా వచ్చింది. మనకు మిక్సీలో సరిగా మెదగదు అది ఇది అనుకుంటున్నప్పుడు కొంచెం ఒక 3-4 రౌండ్స్ ఎక్కువ వేయండి. ఇంకా పిండి స్మూత్గా ఐస్ క్రీమ్ లాగా ఉంది చూసారా, వెన్నెల ఐస్ క్రీమ్ ఉన్నట్టుంది కదా, మంచిగా క్రిస్పీగా ఉంది కదా. చూస్తుంటేనే పిండినే తినేయాలా అన్నట్టుగా ఉంది, మంచిగా ఉందో కదా. ఇంకా నేనైతే చాలాసేపు బాగా మంచిగా స్మూత్గా వచ్చేలాగా పట్టుకున్నాను మిక్సీ. ఇంకా ఇదంతా దీంట్లో వేసుకోవాలన్నమాట. ఇదంతా సపరేట్గా వేసుకొని మనము నాన్ స్టిక్లో వేస్తున్నాం కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే దోశ పిండి ఇక్కడ ఆడించేటప్పుడే నాన్ స్టిక్ అనేది కొంచెం పెట్టుకోవాలా. అది చాలాసేపు వేడి అయితేనే అండి మంచిగా దోశలు అనేవి చాలా మంచిగా వస్తాయి.
ఇట్లా మనకు దోశలు అనేవి చాలా
మంచిగా వస్తాయి అన్నమాట. ఇది చూసారా, ఇది కొంచెం మంచిగా ఇప్పుడే నేను సాల్టు, సోడా పౌడర్ ఉంటుంది కదా, మామూలుగా వంటలో దోశలో వేసుకుంటాం కదా పౌడరు, అది వంట సోడా, ఈ రెండు బాగా కలుపుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకొని ఇంకా పెన్నం బాగా వేడి చేసుకొని వేసుకోవాలా, సూపర్గా ఉంటుంది. మీకు తెలుసో లేదో నేను చాలా వరకు నూనె తక్కువగా వాడతాను. ఒక ప్యాకెట్ చిన్నది మేము 100 రూపీస్ ప్యాకెట్ తెచ్చుకుంటే మాకు దాదాపు 2 వీక్స్ వరకు వస్తుందంటే ఇంకా అర్థం చేసుకోండి మేము ఎంత నూనె అనేది చాలా తక్కువ యూస్ చేస్తాము. మేము వాడేది కూడా ఎక్కువ సన్ఫ్లవర్ ఆయిలే వాడతాము.
ఇంకా ఈ పెన్నం అయితే చూసారు, దోశ పిండి మిక్చర్ అంతా పక్కన పెట్టుకున్నాను. ఇంకా దీంట్లోనే ఇంకా నేను దోశ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకుంటాం కదా, పచ్చడి అనేది కొంచెం ఇవన్నీ కట్ చేసుకోవాలి, ఇదంతా చేసుకోవాలి కదా అని చెప్పేసి ఫస్ట్ పచ్చడి అయితే నేను చేసి పక్కన పెట్టుకుంటాను. ఇంకా దోశ అయితే అప్పటికప్పుడు వేసుకొని చట్నీ వేసుకొని తింటూ ఉంటే సరిపోతుంది. ఇంకా పచ్చడి ఎప్పుడైనా సరే దోశలోకి కూడా రెడ్ చట్నీ కానీ లేదా పల్లీల చట్నీ కానీ సూపర్గా ఉంటుంది. బొంబాయి చట్నీ కూడా బాగుంటుంది. నేనైతే ఏమనుకున్నానైతే ఇక రెడ్ చట్నీ చేద్దాం అనుకున్నాను. అయితే రెడ్ చట్నీ వేసాను అనమాట. ఒక్కోసారి ఒక్కో చట్నీ వేస్తూ ఉంటాను. రెడ్ చట్నీ వేసాను. ఇదే టమోటాలు, ఉల్లిపాయలు, తెల్లవాయలు, కారం పొడి వేసాను. పచ్చిమిరపకాయలు వేస్తే మళ్ళీ మంట ఎక్కువ ఉంటుంది కదా, తినేటప్పుడు బాగుంటుంది, తిన్న తర్వాత స్టమక్ అంతా మంటల్లో వేసినట్టు ఉంటుంది అని నేను పచ్చిమిరపకాయలు అవాయిడ్ చేశాను. చూసారా దోశలు ఎంత మంచిగా వస్తున్నాయంటే, నేను ఇంకా నూనెనే వేయలేదు, నూనె అస్సలు వేయలేదు. ఇంకా డైరెక్ట్ పిండి తీసాను, దోశలాగా వేసుకొని తీసేస్తున్నా అంతే. దోశ అయితే ఎంత మంచిగా ఉందంటే చూసారా, నేను అసలు ఏమీ కానీ వేయలేదు. ఎందుకంటే ఉన్నప్పుడైతే ఎన్నైనా వేసుకోవచ్చండి, కానీ ఏమీ లేని సిచ్యువేషన్ టైంలో కూడా ఇట్లా చేసుకోవడం అనేది ఒక్కోసారి మంచిది అనిపిస్తుంది. ఇక్కడైతే ఏం లేదు ప్రస్తుతానికి ఇంట్లో. మినప్బ్యాళ్ళు కూడా చూసారా ఎన్ని తక్కువ ఉన్నాయో. ఆ తక్కువలోనే నేను ఈ దోశ అనేది క్రియేట్ చేశాను. టేస్ట్కి నార్మల్ దోశకి ఏమాత్రం తీసిపోదు, టేస్ట్ కూడా చాలా మంచిగా వచ్చింది. నేనైతే పప్పుల పొడి వేసుకుందాం నాకు అనిపించింది, ఎందుకంటే నూనె వేయలేదు కదా మనం అని చెప్పేసి పప్పుల పొడి వేసి అంగట్లో ఎట్లా చేస్తారో సేమ్ అట్లనే చేద్దామని ఫిక్స్ అయినా. మంచిగా ఉంది దోశ అయితే, టేస్ట్ అయితే సూపర్ ఉందండి. నేనైతే మామూలుగా అయితే అన్నీ ఉన్నప్పుడైతే అటుకులు కూడా వేస్తాను, ఇంకా అన్నం కూడా వేస్తాను దోశలో. ఇంకా నైట్ పులియబెడతాము, ఇంకా అంత టైం లేదు అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే ఇట్లా ఇన్స్టాంట్ దోశ చేసుకుంటే బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నూనె కూడా ఏం ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఒక్క చుక్క మాత్రమే నేను వేస్తాను, అది కూడా జస్ట్ ఊరికే అట్లా గంటకు అద్ది వేస్తాను అంతే. అసలు ఆయిల్ అనేది చాలా వరకు కూడా తక్కువ వేస్తాం మేము వంటలల్లో. ఏదన్నా ఆయిల్ ఎక్కువ వేసే కూరలు ఏదన్నా ఉంటే ఫ్రైలో మాత్రం, ఎందుకంటే ఫ్రైలో కంపల్సరీ ఆయిల్ ఉండాలి. ఇంకా మిగతా కూరలలో అయితే చాలా వరకు కూడా మేము ఆయిల్ అనేది అవాయిడ్ చేస్తాము. ఇదేనండి దోశ, చాలా బాగా వచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ మొత్తం ప్రాసెస్ వీడియో అంతా నేను చేసింది ఇన్స్టెంట్ దోశ మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయండి. నిజం చెప్తున్నా, నార్మల్ దోశ ఎట్లుందో సేమ్ అలాగే ఉందండి. పిండి పిలవకపోయినా కూడా అప్పుడప్పుడు చేసుకున్నా కూడా ఎంత మంచిగా వచ్చిందంటే టేస్ట్ అంత మంచిగా వచ్చింది. మీరే చూసారు కదా, ఇప్పుడే నానబెట్టి ఇప్పుడే కడిగేసి ఇప్పుడే రుబ్బి ఇప్పుడే దోశ వేసేసాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తెలుసు కదా, ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.